మనలో మార్పు వచ్చిందని ఇతరులు మనల్ని తప్పుబడతారు, కాని వాళ్ల ప్రవర్తన వలనే మనం మారామని ఎప్పటికీ గుర్తించరు. నిజాన్ని మార్చే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. కాని ప్రపంచాన్ని మార్చే శక్తి నిజానికి ఉంది. ఎవరూ ఎవరికీ శాశ్వతం కారు, కాని ఉన్నంతవరకు ఎంత ప్రేమగా ఉంటారో అదే శాశ్వతం. నలుగురికి సాయం చేసే గుణం నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వస్తాడు. ఒక్కో రకం పక్షి ఒక్కో ఎత్తులో ఎగురుతుంది. అలాగే మనుషుల్లో కూడా ఎవరి ప్రేమ వారిది, ఎవరి టాలెంట్ వారిది, ఎవరి సామర్థ్యం వారిది, ఎవరి కష్టం వారిది, ఎవరి ఆనందం వారిది, ఎవరి బాధ వారిది, ఎవరి మనస్తత్వం వారిది. అన్నీ ఆనందించాలి. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు, కాని ఆ ఒంటరితనమే డబ్బు విలువ, మనుషుల విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. తుఫానును తట్టుకొని నిలిచినవే బలమైన చెట్లు. అలాగే జీవితంలోని బలమైన తుఫాన్లనే కష్టాలను ఎదుర్కొని నిలిచిన వ్యక్తులే తిరుగులేనివారిగా రూపాంతరం చెందుతారు. మంచివారితో మంచిగా ఉండండి, కాని చెడ్డవారితో చెడ్డగా ఉండకండి. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతో కోయవచ్చు, కాని బురదని బురదతో కడగలేం. అన్ని పట్టించుకున్నా, అందరినీ పట్టించుకున్నా అన్యాయం అయ్యేది నువ్వే. కష్టమో నష్టమో యుద్ధం ఎప్పుడు కూడా నీ పక్కన ఉన్నవాడితో, పక్కింటివాడితో కాదు, ఈ ప్రపంచంతో పెట్టుకో. ఓడినా గెలిచినా చరిత్రలో నిలిచిపోతావు. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థం అవుతుంది. పరిస్థితి ఎలా ఉన్నా అందరూ మిమ్మల్ని వదిలిపెట్టరు. మీ మంచి చెడుల సమయంలో నిజమైన వ్యక్తి ఎల్లప్పుడూ ఉంటాడు. నువ్వు అతి కష్టం మీద సాధించింది మరొకరికి అతి సులువుగా, సులభంగా సాధించగలిగితే నీలో వచ్చిన ఒక తెలియని భావనే అహం, అనగా ఈగో. అది ఉంటే నువ్వు ఈ భూమ్మీద ఎక్కడున్నా ప్రశాంతంగా బతకలేవు. ఎవరో అడిగారు, ఈ ప్రపంచంలో ఎవరు నీ వాళ్ళు అని. నవ్వుతూ అన్నాను, కాలం అని. అది సరిగ్గా ఉంటే అందరూ నా వాళ్లే, లేకపోతే ఎవరూ లేరు. చెదపట్టిన మొక్కను వెంటనే శుభ్రం చేయకపోతే కొన్ని రోజులకి ఆ మొక్క చనిపోతుంది. అలాగే చెడు వ్యసనాలకు గురైన మనిషిని వెంటనే మార్చకపోతే కొన్ని రోజులకు ఆ మనిషే చనిపోతాడు. ఎవ్వరి గురించి ఎక్కువగా ఆలోచించకు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏం జరిగినా అది దైవ నిర్ణయం అని భావించు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కెరటాలు కాళ్ల దగ్గరికి వచ్చాయని సముద్రాన్ని చులకనగా చూడడం ఎంత తప్పో, ఎదుటివారి మంచితనాన్ని చేతగానితనంగా చూడడం కూడా అంతే తప్పు. మన అలవాట్లు మన నియంత్రణలో ఉంటే మన ఆలోచనలు మన నియంత్రణలో ఉంటాయి. మన ఆలోచనలు మన నియంత్రణలో ఉంటే మన జీవితం మన అదుపులో ఉంటుంది.
సర్దుకుపోయే గుణం అనేది ఆ రోజుల్లో ఒక గొప్ప లక్షణం, కాని ఈ రోజుల్లో అది ఒక చేతకానితనం అయిపోయింది. 100 సమస్యలు వేధిస్తున్నా గుండెధైర్యం అనే ఒకే ఒక ఆయుధం అన్నింటికీ సమాధానం చెప్పగలదు. తోడుగా ఉన్నవారంతా మనవాళ్లే అని విర్రవీగకూడదు. వాళ్లకు కావలసిన వాళ్లు కనబడగానే మనల్ని వదిలేసి వెళ్తారు. బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం, కాని గుణం ఉపయోగించి ఎదుటివారి మనస్సు గెలవడం చాలా కష్టం. ఎక్కడైతే శత్రుత్వం ఉంటుందో అక్కడ ప్రతి మనిషి తనకంటూ ఒక రీజన్ ఏర్పరచుకుని వాదించటం ప్రారంభిస్తాడు. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ రీజన్ ఉండదు. స్నేహానికి మాటలు చాలవు. ఇది ఒంటరితనపు వేదన నుండి ఏకాంతం చేస్తుంది. మనస్ఫూర్తిగా నవ్వే నవ్వులోనే బాధలను దూరం చేసే ఆనందముంది. ఒక్కోసారి చిరునవ్వులోనే సమస్యకు పరిష్కారమార్గం కనిపిస్తుంది. అందరికీ కష్టాలు ఉంటాయి, కాని ఇష్టంగానే భరించాలి, నవ్వుతూ బ్రతకాలి. మనస్సు అదుపు, మాట పొదుపు, బంధాల దగ్గర ఓర్పు, సాటి మనస్కు ఓదార్పు. ఇవే జీవితానికి నిజమైన గెలుపు. మనం కష్టపడితే ఆదాయం, అనవసరంగా ఖర్చు చేస్తే వ్యయం, మూసుకుని ఉంటే రాజపూజ్యం, ముక్కు సూటిగా మాట్లాడితే అవమానం. ఇంతకుమించి రాశి ఫలాలు ఏముంటాయి? కొడుకు కావాలి, కోడలు వద్దు, వంశం కావాలి, కోడలు వద్దు, సంతోషం కావాలి, కోడలు వద్దు, అన్నింటికీ కోడలు వద్దు అన్నప్పుడు నీ కొడుకుకు అసలు పెళ్లి ఎందుకు? ఇంటి చాకిరీ చేయటానికి కోడలు కావాలా? అప్పట్లో మనిషి వయస్సుని చూసి మర్యాద ఇచ్చేవాళ్లు. ఇప్పుడు మనిషి వెనుక ఉన్న డబ్బుని చూసి మర్యాద ఇస్తున్నారు. ధనమున్నవాడే గుణవంతుడు అవుతున్నాడు, గుణమున్నవాడు దరిద్రుడు అవుతున్నాడు. ఒక మనిషికి ఇవ్వాల్సిన టైంలో విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దాం అనుకున్నా వాళ్లు తీసుకోకపోవడానికి ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. డబ్బు నుండి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంతవరకే వెలుగుతుంది. మనస్సులో నుంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. అది సృష్టి ఉన్నంతవరకు వెలుగుతూనే ఉంటుంది. నీ ఆస్తులు అడగదు, నీ కోట్లు అడగదు. నువ్వు ఎప్పుడు బాగుండాలి అని దేవుణ్ణి మాత్రమే అడుగుతుంది. ఆమె నీ కన్న తల్లి. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బ్రతికినా చాలు, వాడే నిజమైన కోటీశ్వరుడు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కాని ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయడం రాదు. మోసం చేసేవాళ్లకి కోపం, ఆవేశం ఉండవు. భార్య అంటే దారి తెలిసి డ్రైవింగ్ తెలియని స్త్రీ. భర్త అంటే డ్రైవింగ్ తెలిసి దారి తెలియని పురుషుడు.
అందుకే దేవుడు గమ్యాన్ని చేరుకోవడానికి స్త్రీ పురుషులను భార్యాభర్తలుగా చేసి ప్రయాణింపచేస్తాడు. చాలామందికి జీవితంలో తట్టుకోలేనంత బాధలు ఉంటాయి, కాని వారు బతికేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? వాళ్ల కడుపున పుట్టిన పిల్లల కోసం, వాళ్లు ఎక్కడ అనాథలు అవుతారనే భయంతో. పునాదులు లేని ఇల్లు గాలివానకు ఎలా కూలిపోతుందో, చెప్పుడు మాటలు వినడం వల్ల జీవితాలు కూడా అలాగే నాశనం అవుతాయి. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి. మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసినవాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసినవాడే గొప్ప. నిజాయితీ, సంబంధం నీరు లాంటివి. రంగు లేదు, ఆకారం లేదు, చోటు లేదు, రుచి లేదు, కాని ఇప్పటికీ చాలా ముఖ్యమైనవి జీవితం కోసం. విలువలేని చోట మాట్లాడకూడదు. ప్రేమలేని చోట ఆశపడకూడదు. దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వకూడదు. నిర్లక్ష్యం చేసేవారి కోసం ఎదురు చూడకూడదు. భారం అనుకునే వాళ్లతో భావాలను పంచుకోకూడదు. మనకి కానిది దేనిపై ఆశ పెంచుకోకూడదు. నాతో ఎవరు ఎలా ఉంటే వారితో నేను అలాగే ఉంటాను. ఎదుటివారు నాకు ఇచ్చే విలువను బట్టే నేను వారికి విలువ ఇస్తాను. కొందరు దాన్ని పెగరు అనుకోవచ్చు, కాని నేను స్వీయ గౌరవం అనగా సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాను. తాతలు తండ్రుల ఆస్తుల మీద మీసాలు మెలేయడం కాదు, నువ్వు కష్టపడి సంపాదించిన రూపాయితో జల్సా చేయి, అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. కాలం తప్పకుండా సమాధానం ఇస్తుంది. మంచి వ్యక్తితో సంబంధం చెరకు తీపిలాంటిది. దాన్ని మీరు విరిచి నమిలినా, పిప్పి చేసినా, చూర్ణం చేసి తిన్నా మీరు మాధుర్యం మాత్రమే పొందుతారు. అబద్ధాలతో, మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. తినేటప్పుడు విస్తరాకు అంటారు, తిన్న తరువాత ఎంగిలాకు అంటారు. అలాగే అవసరం ఉన్నప్పుడు మనవాడు అంటారు, అవసరం తీరాక తెలిసినవాడు అని అంటారు. జనాలు గౌరవం విలువ ఇవ్వాలంటే డబ్బైనా ఉండాలి, అధికారం అయినా ఉండాలి, అదృష్టం అయినా ఉండాలి. ఇవేవీ లేనివాడు ఎంత మంచివాడు అయినా జనం విలువ ఇవ్వరు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వారిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకుని బ్రతికిన వారిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్వినవారిని ఏడిపిస్తుంది. ఏడ్చినవారిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే. ప్రతి పరిచయం ఒక అనుభవాన్ని పంచుతుంది. ప్రతి దూరం ఒక జ్ఞాపకాన్ని మిగులుస్తుంది. దూరమైనది ఎప్పటికీ రాదు. దగ్గరైనది శాశ్వతంగా ఉండిపోదు. ఎవరి గమనంలో వారు కాలగమనంలో కలసిపోవాల్సిందే.
జ్ఞాపకాలు మనస్సు గదిలో నిలిచిపోవాల్సిందే.